ప్రతిసార్లు సమ్ మ్యూటెంట్, సమ్ వేరియేషన్స్ ఉన్నాయి and we don't have to worry. మీకు షుగర్ ఉన్నది, అది your old age, ఖచ్చితంగా ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోండి, న్యూమోకాకల్ వ్యాక్సిన్ తీసుకోండి, రెగ్యులర్గా అది శానిటైజర్ యూస్ చేయడం మంచిది. మీకు ఏదైనా సిమ్టమ్స్ ఉంటే తొందరగా డాక్టర్ కాంటాక్ట్ చేయండి, డాక్టర్ సలహా ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోండి. డాక్టర్ ముందు 2 వర్డ్స్ యూజ్ చేయకూడదు, అవసరమా నేను అనుకున్నా. These 2 words have killed Telangana, Andhra patient more than COVID or any disease. So whenever ఇప్పుడు నెగటివ్ పబ్లిసిటీ కాబట్టి doctor, patients are questioning doctors lot. Investigation రాస్తే ఫస్ట్ థింగ్ సార్ అవసరమా, అడ్మిషన్ సజెస్ట్ చేస్తే సార్ అవసరమా, ఈ అన్నీ ఇది డౌట్స్తోని నమ్మకం లేదు, మీరు డాక్టర్ దగ్గర వెళ్ళకూడదు. ఎవరు డాక్టర్తో నమ్మకం ఉంటే వాళ్ళ డాక్టర్ దగ్గర పోయండి, డాక్టర్ సలహా ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోండి, you will be fine.
Sir, ఇంకోటి ఏంటి అంటే చాలామంది బలహీనంగా ఉంటారు. ఇప్పుడు వింటర్ సీజన్ కాబట్టి రకరకాల రోగాలు వస్తూ ఉంటాయి అండ్ వాళ్ళు ఇంట్లో ఉండి ఉంటారు. ఫర్ ఎగ్జాంపుల్ శ్వాసకు సంబంధించిన ఇబ్బందులు చాలామంది ఫేస్ చేస్తుంటారు అండ్ డయాబెటీస్, భయప్రాంతాలకు భయపడి అంటే వాటితో ఎక్కువ ఫేస్ చేస్తూ ఉంటారు ప్రాబ్లమ్స్ అన్ని. అండ్ అలాగే వాళ్ళకి తొందరగా ఈ వ్యాధి అనేది, ఈ HMPV virus ఏదైతే ఉందో అది సోకే అవకాశం ఎక్కువగా ఉంటుందా, లేదంటే only?
Correct, that's what we call that as immunocompromised status.
Yeah
So మేము నలుగురు ఉన్నాను ఈ రూమ్లో, దేవుడి కృప నుండి I hope none of us have diabetes. But I have seen ఒక 5 years అమ్మాయికి నేను డయాబెటీస్ చూసా, her sugar was 500. ఆ అమ్మాయికి మీరు బయట చూస్తే you will think she's absolute normal. 5 to 15 yearsలో type 1 diabetes జరుగుతుంది. సో మీకు కూడా షుగర్ ఉండొచ్చు, మీకు తెలీదు, you will feel absolutely normal. But if you have a sugar, if you have immunocompromised state, మీరు ఆల్రెడీగా స్టీరాయిడ్స్ వాడుతున్నారు, ఆ స్టేటస్లో మామూలుగా దగ్గు చేస్తే మామూలుగా డిస్కషన్ ఈ రూమ్లో ఒక 10 minutes ఉంటే you will get it from me. ఆ స్టేజ్లో ఖచ్చితంగా it can go out of the hands. So ఎవరికి బలం లేదు, ఓల్డ్ ఏజ్, బాగా సన్నగా ఉన్నారు, బాగా లావు ఉంటారు, ఎక్స్ట్రీమ్ ఆఫ్ న్యూట్రిషన్స్, తలనొప్పి. సో ఈ వింటర్ సీజన్ ఏం చేయాలి? నెంబర్ 1 ఫ్లూ వ్యాక్సిన్ తీసుకోండి. పెద్దవాళ్ళకి కూడా న్యూమోకాకల్ వ్యాక్సిన్ కావాలి. డయాబెటీస్ పేషెంట్కి చాలా ఇంపార్టెంట్, ఆల్కహాలిక్స్కి, స్మోకర్స్కి చాలా ఇంపార్టెంట్. Then ఖచ్చితంగా ఎండలో కూర్చోండి, half an hour morning, half an hour evening ఎండలో కూర్చోండి, మంచి నీళ్ళు తాగండి. ఓకే, మీకు షుగర్ ఉంటే ఖచ్చితంగా డైలీ, సే డయాబెటిక్ పేషెంట్స్కి 100 years బతకాలి అంటే 100 times sugar testing మంచిది, అంటే వారానికి 2 సార్లు, అంటే పెద్దగా ఏమీ లేదు. సో మీకు డయాబెటీస్ ఉంటే చెక్ షుగర్ రెగ్యులర్లీ. ఏదైనా డౌట్ ఉంటే గో టు your doctor.
More and more visits to doctor in OPD or online consultation, less and less morbidity, less and less ICU, less and less deaths. ఇప్పుడు ఏమైంది, ఈవెన్ కోవిడ్లో కూడా మేము చూసాము that patients come very late, last స్టేజ్లో. సార్ నేను ఇదే ట్రై చేస్తున్నాను, ఇదే ట్రై చేస్తున్నాను, ఇదే అదే ట్రై చేసి చేసి and they make situation worse. So నేను ఇది చవన్ ప్రాష్ ట్రై చేసా. See, I'm not against any alternative medicine, but ఒక మాట మీరు ముందుగా అడిగారు sir, what precautions? Be preventive and proactive so that you don't have to be repentive and reactive. I work with Apollo. I keep telling, I want to see ICU empty, emergency room empty. అది ఫుల్ ట్రై చేస్తున్నాను, but patients do not listen. So మీరు మీ డాక్టర్తో మాట్లాడండి, డాక్టర్ సలహా ప్రకారంగా వ్యాక్సినేషన్ ఆ ట్యాబ్లెట్స్ తీసుకోండి, అండ్ మీ డాక్టర్ సలహా ప్రకారంగా you should have your movements. Sir ఇప్పుడు సంక్రాంతి నేను బయట వెళ్ళాలా వద్దా ఏంటి, ask your doctor. 5 days back ఒక పాస్టర్ గారికి who is kidney failure and heart failure, he asked, sir 15thకి ఒక పెళ్ళి ఉన్నది, I want to go to same thing Rajahmundry. So 5 days back I said మీరు పోయండి. నిన్నే మళ్ళీ చూసా, he stable only, but after HMPV told sir better not to try all those fancy things. So when me body వీక్గా ఉంది, సో మీకు హార్ట్ ఫెయిలియర్ ఉంటే ఆర్ రీనల్ ఫెయిలియర్ are లంగ్స్లో తేడా ఉన్నది, your body is immuno compromise, ఆ కండిషన్లో ఖచ్చితంగా మామూలుగా ప్రికాషన్ తీసుకుంటే మంచిది. So unnecessary movements you should avoid, but you should not get panicky. మామూలుగా కోవిడ్ లాగా ఏమి లేదు, కంపారిజన్ అసలే లేదు, మోర్టాలిటీ లేదు, మార్బిడిటీ లేదు, బట్ కొద్దిగా జాగ్రత్త తీసుకోవాలి. I hope I'm communicating right message. ఎందుకు ఇస్ భయపడకండి, బట్ ప్రికాషన్స్ తీసుకోండి.
అండ్ చాలామంది 13 ఇయర్స్ బిలో వాళ్ళకే ఈ వైరస్ సోకుతుంది, అబోవ్ 60 are 65 years వాళ్ళకే ఈ వైరస్ సోకుతుంది. అండ్ మిడిల్ ఏజ్ ఎవరైతే ఉన్నారో, ఈ వయసు కాకుండా వేరే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు లైట్ తీసుకోవడం చాలా వరకు అనుకుంటూ ఉంటారు. వాళ్ళకి ఏం చెప్తారు?
వెరీ గుడ్ క్వశ్చన్. సో మీకు షుగర్ లేదు, బీపీ లేదు, ఆర్ హార్ట్ అటాక్ లేదు, you're normal, you can be the carrier. So మీ ద్వారా your father and mother can get it, మీ ద్వారా యువర్ పిల్లలు can get it. So మామూలుగా ఫీవర్ ఉంటే రెస్ట్ బెస్ట్, ఇంట్లో ఉండండి. ఓకే, సోర్ త్రోట్ ఉంటే గార్గలింగ్స్, బీటాడిన్ కానీ క్లోర్హెక్సిడిన్ గార్గల్ మంచిది. ఓకే, డాక్టర్ సలహా మంచిది. ఒక అక్టోబర్ 2023, అంటే 14 మంత్స్ బ్యాక్, గర్భా డాన్స్లో 10 మందికి హార్ట్ అటాక్ వచ్చింది. They died. గుజరాత్లో న్యూస్ ఉన్నది ఇది గూగుల్లో. Is it because of heart attack? Because it was 17 years old కూడా బాబు కూడా డెత్ అయింది. I think it was because of viral infection. ఇప్పుడు మేము మా రూమ్లో నలుగురు ఉన్నాను. Two out of us four can have viral infection. Viral infection ఏంటి? ఖచ్చితంగా ఫీవర్ రావాలి కాదు. మామూలుగా దగ్గు, మామూలుగా గొంతు నొప్పి, మామూలుగా నీరసంగా అంతే మీకు ఉండొచ్చు. ఆ స్టేజ్లో ఇన్వెస్టిగేషన్ చేయాలి, ఇంపార్టెంట్. ఇన్వెస్టిగేషన్స్ కూడా మీకు అవసరం లేదు, you want avoid it, I'm with you. Rest important. So I tell everybody, మాకు మా ఫేవరెట్ మూవీ is RRR కదా, so we say it: rest, rehydration, reassurance. Rest and test. ప్రతిసార్లు వేరే ల్యాబ్తో టెస్ట్ చేయండి. Don't do it from same lab again and again. So rest and test, rehydration, drink lot of water, fruit juice, tea, coffee. ఏదైనా తాగితే మీ దగ్గు పెరుగుతుంది, అవాయిడ్ చేయండి. But you can have lots and lots of fruit juices. ఈ జబ్బులో యూజువల్గా షుగర్ డౌన్ అవుతుంది, బీపీ డౌన్ అవుతుంది. సో మీకు షుగర్, బీపీ ఉంటే ఖచ్చితంగా you should check sugar and BP. And అందరి దగ్గరే ఈ పోస్ట్ కోవిడ్, కోవిడ్ టైంలో కూడా అందరికీ చెప్పాను, you must have a sugar machine at home, BP machine at home and saturation probe. ఇది దేవుడి కృప నుండి we get the cheapest in the world. And not to forget, everybody should have health insurance. మీకు ఏదైనా డౌట్ ఉంటే go to a doctor, and if doctor suggest, ఆ సజెషన్ ప్రకారంగా get admitted. You should. Me channel ద్వారా I only want nobody should need ICU admission or emergency admission. They only reach ICU and emergency when they doubt their doctor. Doctor సలహా ప్రకారంగా ట్రీట్మెంట్ తీసుకోండి, ఇంట్లో ఉండండి, you will be fine.
గతంలో చూసుకుంటే కోవిడ్ టైంలో ర్యాపిడ్ కిట్స్ లాంటివి ప్రొవైడ్ చేశారు. అండ్ అలాంటివి ఎన్నో కిట్స్ అనేవి ప్రొవైడ్ చేశారు. ఈసారి HMPV కనుక ఎక్కువ మొత్తంలో తెలుగు రాష్ట్రాల్లో సోకితే, ఆ వ్యాధి కనుక సోకితే ఎలాంటి కిట్స్ ఫాలో అవ్వాలి అండ్ ఎలాంటి టెస్టులు చేయించుకోవాలి?
Nothing. Only thing is trust your doctor. Me doctor కాంటాక్ట్లో ఉండండి, డాక్టర్ సలహా ప్రకారంగా ట్రీట్మెంట్. ఇది ప్యానిక్ బాగలేదు, అవసరమే లేదు. ప్యానిక్ బాగలేదు, అవసరం. Trust government. అవసరం ఉంటే they will follow everything. Trust government, trust your doctor, అది చాలు.